Hello everyone, welcome back to my channel Grow With Raj. ఇవాళ మన వీడియోలో యూకేలో ఒక యావరేజ్గా ఒక పోస్ట్ స్టడీ వర్క్ వీసాలో ఉన్న స్టూడెంట్ ఎంత సంపాదిస్తాడు అని చెప్పి నన్ను నేనే ఎగ్జాంపుల్గా తీసుకొని కొన్ని చేంజెస్ చేస్తే ఇంకా ఎక్కువ ఎంత సంపాదించగలడు అని చెప్పి నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's go into the video.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
నా దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే నేను హోటల్లో వర్క్ చేస్తాను. అందరు చూసే ఉంటారు నా టీషర్ట్ మీద ఈజీ హోటల్ అని చెప్పి ఉంటుంది. దీంట్లో ఏంటంటే నాకు మంత్లీ శాలరీ వస్తుంది, like every month £11.50 per hour minimum wage ఇది యూకేలో 25 ఏజ్ ఉన్న వాళ్ళకి. సో నాకు అంతే వస్తాయి. సో నేను ఎవ్రీ వీక్ 5 డేస్ పనిచేస్తాను, ట్యూస్డే నుంచి సాటర్డే వరకు. అండ్ సండే మండే వచ్చేసరికి నా డే ఆఫ్ వస్తుంది. సో ఇలా పనిచేస్తే యావరేజ్గా నాకు వచ్చే మనీ, సమ్టైమ్స్ నాకు బోనస్ కూడా యాడ్ అవుతుంది ఎవ్రీ మంత్ £120 దాకా. సో అంటే like one day extra pay చేస్తారు నాకు రివ్యూస్ తెప్పించినందుకు ఇలా చెప్పి. సో ఇవన్నీ కలుపుకుంటే అప్పుడప్పుడు ఒక మంత్లో ఎక్స్ట్రా షిఫ్ట్స్ కూడా ఉంటాయి. సో దాన్ని మొత్తం యావరేజ్ చేస్తే 2300 మ్యాక్సిమం 2200 నుంచి 300 వరకు వస్తాయి అటు ఇటుగా. ఇంకా దీంట్లో వచ్చేసరికి నాకు ట్యాక్సే అందులో దాదాపు ఒక 350 నుంచి 400 పౌండ్స్ వరకు కట్ అవుతుంది ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు. అండ్ ఇలా కనుక మనం లెక్కేసుకుంటే నాకు అంటే ఎవ్రీ మంత్ 2200 ఏ వస్తాయి అని చెప్పి ఏముండదు. కొన్నిసార్లు 2400 వచ్చిన రోజులు ఉన్నాయి. ఒకసారి 4500 పౌండ్స్ వచ్చింది ఉంది, ఎందుకంటే అది బోనస్తో కలిపి ఎక్స్ట్రా బోనస్ కూడా యాడ్ అవుతుంది నాకు ఎవ్రీ ఇయర్. సో అవి కూడా కలిపితే నాకు చాలా ఎక్కువ మనీ వస్తుంది. మీకు మామూలుగా కొంతమంది ఎవరైతే వర్క్ చేస్తున్నారో యూకేలో ఫుల్ టైమ్ వాళ్ళకి ఇంత అమౌంట్ ఉండకపోవచ్చు. మ్యాక్సిమం నాకు వాళ్ళకి డిఫరెన్స్ వచ్చేసరికి ఒక 4 lakhs నుంచి 5 lakhs వరకు డిఫరెన్స్ ఉంటుంది ఆల్మోస్ట్ ట్యాక్స్కి ముందే. సో ఇలా వేసుకుంటే నా యావరేజ్ ఇయర్లీ శాలరీ వచ్చేసరికి ఆల్మోస్ట్ 30 లక్షలు. మీరు విన్నది కరెక్టే అండి, అక్షరాల 30 లక్షలు. కానీ దీంట్లో ట్యాక్స్ ఉంటుంది, నా ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ మీకు నా HMRC వెబ్సైట్లోకి వెళ్ళి చూపిస్తాను. ఇది గవర్నమెంట్ వెబ్సైట్ యూకేలో. సో దీంట్లో మీకు క్లియర్గా నాకు ఏ మంత్లో ఎంత వచ్చినాయి అని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది దాంట్లో. నేను ఇందులో ఏది ఫేక్ చేయడానికి ఉండదు, నా నేమ్ వరకు ఉంచుతాను. సో మీకు ఇప్పుడు నెక్స్ట్ స్క్రీన్లో ఈ వీడియో ప్లే అవుతుంది. సో చూడండి, మీకే అర్థమవుతుంది నా శాలరీ ఎంత, నా ట్యాక్స్ ఎంత కట్ అవుతుందని. సో దాని తర్వాత నా ఎక్స్పెన్సెస్ గురించి మనం మాట్లాడుకుందాం. Let's check it out.
Padara Padara పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా.
సో ఇదండి నా HMRC app. ఇందులో పే యాజ్ you earn అని చెప్పి ఉంటుంది. దాంట్లోకి వెళ్తే నా ఫస్ట్ చూపించిన శాలరీ నాకు అది ఈ మంత్ శాలరీ, లైక్ పోయిన మంత్ ఈ మంత్ క్రియేట్ అవుతుంది. ఎవ్రీ మంత్ 5thన క్రియేట్ అవుతుంది. సో నాకు అందులో క్లియర్గా కనిపిస్తుంది మీ అందరికీ. సో 5th of March నాకు 4,500 పౌండ్స్ వచ్చాయి. అందులో 900 పౌండ్స్ ఓన్లీ ట్యాక్స్ కట్ అయినాయి, అంటే 90,000 ట్యాక్స్. తర్వాత 5th of February 2,000 వచ్చినాయి, అందులో 300 పౌండ్స్ ట్యాక్స్ కట్ అయింది. జనవరిలో కొంచెం ట్యాక్స్ కట్ అయింది, డిసెంబర్లో ట్యాక్స్ కట్ అయింది, నవంబర్లో ట్యాక్స్ కట్ అయింది, అక్టోబర్లో ట్యాక్స్ కట్ అయింది, సెప్టెంబర్లో ట్యాక్స్ కట్ అయింది. మీరు అందులో చూడొచ్చు క్లియర్గా ఏ మంత్ కూడా సేమ్ శాలరీ రాదు, ఎందుకంటే నా బోనస్ చెప్పాను కదా మీకు ఇందాక. సో ఆ బోనస్ అవన్నీ యాడ్ అయిన తర్వాత ట్యాక్స్ కట్ అయిన తర్వాత నార్మల్గా అయితే ఇప్పుడు దాకా 26,000 పౌండ్స్ వచ్చినాయి. ఇంకో 2,000 పౌండ్స్ యాడ్ అవ్వాల్సినవి ఉన్నాయి. అవి కూడా యాడ్ అయితే అప్పుడు క్లియర్గా ఈ మంత్ ఎండింగ్లో కనిపిస్తుంది. ఈ 12,570 ఏంటంటే ట్యాక్స్ ఫ్రీ, తర్వాత ఉన్న వాటికే ట్యాక్స్. అంటే ఆల్మోస్ట్ నేను కట్టిన ట్యాక్స్ అంతా ఓన్లీ 14,000 పౌండ్స్కే మనం కట్టింది ట్యాక్స్ అటు ఇటుగా. ఇది వచ్చేసరికి నా లాస్ట్ ఇయర్ ఇన్కమ్ 22,000 పౌండ్స్, అందులో కూడా ట్యాక్స్ ఉంది. ఇదేమో అంతకుముందు ఇయర్ 15,900 స్టూడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు ట్యాక్స్ కట్ అయింది. ఇది నేను కొత్తగా స్టార్టింగ్లో వచ్చినప్పుడు అంత ఎక్కువ జాబ్ చేయలేదు కాబట్టి అందులో కూడా ట్యాక్స్ కట్ అయింది కొంచెం. సో ఇది వచ్చేసరికి నా పేరు మీకు క్లియర్గా కనిపిస్తుంది అక్కడ పైన.
ఆ వీడియో చూసారుగా అందరూ. సో అది నా మంత్లీ ఇన్కమ్, నా yearly income. So after tax అయిపోయిన తర్వాత మీకు అక్కడ ఏం మిగలదండి. ఆల్మోస్ట్ 5 lakhs మీకు ట్యాక్స్ అయిపోతుంది. అంటే నా వచ్చే బోనస్ అంతా నా ట్యాక్స్కే పోతుంది. సో ఇంక మిగిలేది ఏంటంటే 24 లక్షల నుంచి 25 లక్షలు. దీంట్లో రూమ్ రెంట్ వచ్చేసరికి 6,50,000 నుంచి 7 లక్షలు కడతాను నేను ఎవ్రీ ఇయర్. సో ఇవి కూడా పోయిన తర్వాత ఎంత మిగులుతాయి? 18 lakhs మిగులుతాయి. 18 lakhsలో మన మొబైల్ బిల్లు, జిమ్ సబ్స్క్రిప్షను, ఇంకా మనకి నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షను, ఇంకా ఇలా లెక్కేసుకుంటే ఇంకా చాలా ఉంటాయి మనకి. జాకెట్స్ అని వెదర్కి, ఇంకా షూస్, ఇంకా బట్టలు, ఇంకా చిన్న చిన్న ఖర్చులు, ఇంకా చిన్న చిన్నగా కొన్ని సరదాలు, పబ్బులు చూసే ఖర్చు పెడతాను. సో ఇలా చూసి ఖర్చు పెడితేనే నాకు ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ 1000 పౌండ్స్ అనేది నేను సేవ్ చేయగలను యూకేలో. ఇది కొంతమందికి ఏంటంటే డిఫరెంట్గా కూడా ఉండొచ్చు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది 400 సేవ్ చేయగలరు, కొంతమంది 500 సేవ్ చేయగలరు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు, నేను అంత ఎక్కువగా ఖర్చు పెట్టను కాబట్టి. సో నాకు ఆల్మోస్ట్ 800 పౌండ్స్ నుంచి 1000 పౌండ్స్ ఎవ్రీ మంత్ నాకు ఈ జాబ్ నుంచి మిగులుతాయి. సో దీంతోపాటు నేనేంటంటే ఇంకొక సెకండ్ పార్ట్ టైం కూడా ఒకటి చేస్తానండి. కానీ అది ఫిక్స్డ్ ఇన్కమ్ ఏమి ఉండదు దీనిలాగా, కొంచెం తక్కువే వస్తుంది. ఆల్మోస్ట్ నియర్లీ ఒక 5 lakhs నుంచి 6 lakhs వరకు వస్తాయి. దాంట్లో మళ్ళీ ట్రావెలింగ్ ఖర్చులు ఉంటాయి, బయట ఫుడ్ ఎక్కువ బయట తింటాం అప్పుడప్పుడు ఎక్కువ, సో ఆ ఖర్చులు ఉంటాయి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మిగిలేది ఏంట్రా అంటే 1,15,000 నుంచి 1,20,000 మిగులుతాయండి. దీంట్లో మళ్ళీ మీరు ఇంటి దగ్గర లోన్ తీసుకొచ్చి ఉంటారు, ఆ లోన్ కట్టాలి. ఎందుకంటే స్టూడెంట్ వీసాలో ఉన్నప్పుడు అంత ఎక్కువ పని చేయలేం. ఎక్కువ పని చేసినా సరే అప్పుడు 80 గంటలు ఇల్లీగల్గా పనిచేసినా ఒకటే, ఇప్పుడు 40 అవర్స్ లీగల్గా పనిచేస్తే సేమ్ శాలరీ వస్తుంది. సో బట్ నాకు అది తెలియక అప్పుడు బాగా చాలా బాగా స్ట్రెస్ ఎక్కువ తీసుకున్నాను.
బట్ ఇప్పుడు అంత స్ట్రెస్ తీసుకోవట్లేదు. ఇప్పుడు నార్మల్గా జస్ట్ 40 అవర్స్ ఇక్కడ హోటల్లో పని చేసుకొని తర్వాత ఏమన్నా ఖాళీ ఉంటే ఒక 15-20 అవర్స్ అక్కడ చేస్తున్నాను. ఎందుకంటే నా హెల్త్ నేను టేక్ కేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రీవియస్గా చాలా ఇబ్బందులు పడ్డాను. అవన్నీ మీకు రీల్స్ రూపంలో ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. దానికి నేను ఏం చేశాను అని చెప్పి కూడా మీకు పోస్ట్ చేస్తాను. కొంచెం టైం ఉంటే దాంట్లోకి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి నన్ను ఫాలో చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసరికి LGT with Raj అండి. చూసారుగా, ఇది నా శాలరీ. నాకు తెలిసి ఇది చాలామంది నన్ను చాలాసార్లు అడిగారు, నీకు అరే శాలరీ ఎంత వస్తుంది కదా ఏం చేస్తున్నావు, శాలరీ ఇంత వస్తుంది కదా ఏం చేస్తున్నావు అని చెప్పి. బ్రో నేను ఒకటి చెప్పనా, మా ఇంట్లో మా అమ్మ మా నాన్నే ఈ 4 సంవత్సరాల్లో నన్ను ఒక్కసారి కూడా అడగలేదు బ్రో, నీ శాలరీ ఎంతరా, నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావురా అని చెప్పి. కానీ కొంతమంది ఉంటారు బ్రో, కాల్ చేస్తారు, ఒక 15,000 కొట్టు, 20,000 కొట్టు, 30,000 కొట్టు.
చూడప్పారా, అప్పు ఇవ్వడమూ తప్పు, అప్పు తీసుకోవడం తప్పు. ఈ రెండిట్లోనూ సుఖం ఉండదు. మన స్తోమత ఎంతో దాన్ని బట్టి సర్దుకుపోవాలి. ఇదిగో నేను అప్పు ఇవ్వను, ఈ 100 రూపాయలు గిఫ్ట్ గా ఉంచుకో.
అప్పు తీసుకోవడమూ తప్పు, అప్పు ఇవ్వడమూ తప్పు. చాలా మంచిగుందిరా.
బ్రో నేనేమి ఇక్కడ బ్యాంకులకి కన్నాలు వేయట్లేదు బ్రో. ఇక్కడ ఎంత కష్టపడితే ఎన్ని డబ్బులు వస్తున్నాయి, అందులో ఎన్ని ఖర్చులు వెళ్తున్నాయి అని చెప్పి నాకు ఒక్కడికే తెలుసు. దాంతోపాటు ఇంకా ఎవరైనా అబ్రాడ్లో ఉంటే వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. ఇవన్నీ తెలియకుండా ఒకడు ఫోన్ చేసి 10,000 అంటాడు, ఇంకోటి ఫోన్ చేసి 15,000 అంటాడు. నెలలో ఎంతమందికి ఇవ్వాలి బ్రో? ఇచ్చినా సరే ఎవడు టయానికి ఇవ్వడు, అది మాత్రం పక్కాగా చెప్తున్నా. 1-2 రోజులు లేట్ అని అంటే అర్థం చేసుకోవచ్చు. స్టార్టింగ్లో తీసుకునేవాడిని డబ్బులు మా ఫ్రెండ్ దగ్గర, నేను టయానికి ఇచ్చేసేవాడిని. పోనీ లేదంటే ఒక 1 day 2 days తర్వాత ఇచ్చేవాడిని. కానీ వాళ్ళకి చెప్పేవాడిని ఇలా నాకు లేట్ అయిందని చెప్పి, వాళ్ళు ఓకే అనేవాళ్ళు. ఇలాంటివన్నీ ఉంటాయండి, అర్థమైందా? సో మీరు శాలరీ ఏం చేస్తున్నారని చెప్పి అంత క్లియర్గా అడగాల్సినంత అవసరం లేదు, మేము చెప్పాల్సినంత అవసరం కూడా లేదు. కానీ ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అని చెప్పి మేము కొంచెం అంత సీరియస్ అవ్వట్లేదు అంతే. కానీ ఒకసారి సీరియస్ అయితే ఇంకా ఆ రిలేషన్లో కూడా కొంచెం చాలా గ్యాప్ వస్తుంది. సో ఇది చూసిన తర్వాతైనా మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇందులో నేనేమి ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని చెప్పి నేను అనుకోవట్లేదు. పోనీ నేను ఏదో ఇంత సంపాదిస్తున్నాను అని చెప్పి నేను చూపించుకోవడానికి అయితే నేను ఈ వీడియో చేయట్లేదండి. ఎందుకంటే ఒక యావరేజ్గా పర్సన్ ఎన్ని స్ట్రగుల్స్ అవుతాడు ఇంకా మీకు తెలీదు. బట్టలు మేమే వెతుక్కోవాలి,
నాకు మా ఇల్లు గుర్తొస్తుంది. నేను ఇక్కడ ఉండలేను బాబు. Home sick.
ఇల్లు క్లీన్ చేసుకోవాలి, కుకింగ్ చేసుకోవాలి బ్రో. ఇవన్నీ పనులు ఉంటాయి బ్రో. ఇవన్నీ పనులతో పాటు 60-70 అవర్స్ పార్ట్ టైం చేయాలి అంటే ఎవరి వల్ల కాదు. ఇది నా ఓన్ డెసిషనే, ఎందుకంటే నేను ఇక్కడ యూకే వచ్చిందే నేను జాబ్ చేయడానికి కాదు. లైక్ ప్రొఫెషనల్ జాబ్ నేను చేద్దామన్న చెప్పి నాకు ఉద్దేశమే లేదు. సో నేను ఎందుకు వచ్చాను అని చెప్పి నాకు ఆ క్లారిటీ ఉంది. నేను వన్స్ నా గోల్ రీచ్ అయిన తర్వాత నేను ఇండియా రీచ్ అవుతాను, అది కూడా తొందరలోనే ఉంది. సో నేను ఈ వీడియోలో షేర్ చేసినట్టే నాకు ఇంత శాలరీ వస్తుంది. సో యావరేజ్గా ఇంకొక పర్సన్ ఎవరన్నా యూకేలో ఉన్నా లేదా అబ్రాడ్లో ఉన్నా యావరేజ్గా ఇంతే వస్తుంది శాలరీ. మహా అయితే ఒక 4-5 లక్షలు తేడా ఉంటుంది, అంతకు మించి ఏమి ఉండదు. కానీ ఖర్చులు మాత్రం చాలా ఉంటాయి. సో ఈ వీడియో ఎండ్ దాకా చూసిన వాళ్ళందరికీ thank you so much. మీరు ఎవరన్నా అబ్రాడ్లో ఉండుంటే జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టండి. ఆ ఫ్రెండ్స్ అడిగారు, ఈ ఫ్రెండ్స్ అడిగారు అని చెప్పి ఇస్తారు, బాగానే ఉంటుంది. అది కొంచెం చిన్న అమౌంట్ ఇవ్వండి, అంత ఎక్కువ అమౌంట్ ఇచ్చి తర్వాత అది తిరిగి రాకపోతే టయానికి మీరు సఫర్ అవుతారు. సో ఇలాంటి సఫరింగ్స్ నేను చాలా పడ్డాను.
ఒరే, నా దగ్గర ఎన్నాళ్ళైంది డబ్బులు తీసుకొని?
సో మీరు కూడా ఈ సఫరింగ్స్ పడకూడదని చెప్పి నేను ఈ వీడియోలో ఎండింగ్లో మీకు ఇది చెప్పాను. So don't take it bad, I just want to convey my message అంతే. So I will see you in the next video. If you like my content please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. See you in the next video. Until then, bye bye.